సో నమస్కారం అండి, నేను ఇప్పుడు జుక్కల్ మండలంలో ఉన్నటువంటి దోస్పల్లి గ్రామానికి వెళుతున్న దారి ఏదైతే ఉందో దాని మార్గ మధ్యలో ఉన్నాను. వాగు కనుక వచ్చినట్లయితే ఈ హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ వాగు మాత్రం కూలిపోతుంది. ఇప్పుడు ఇంకా అరగంటగా పడిపోతున్న సిచ్యువేషన్లో ఉంది ఈ బ్రిడ్జ్. ఒకవేళ ఇది కనుక పడిపోతే మీకు వేరే మార్గం లేదు.
చేస్తుంటే మార్గమే లేదు.
అలాంటప్పుడు మరి ప్రజానాయకులు దేని ఎందుకోసం దీన్ని?
అలాంటప్పుడు ఓటు హక్కు గురించి వస్తారు మా పల్లెలకు. ఓటు దెంగించుకొని పోతున్నారు కారు కానీ మాకేవాళ్ళు పట్టించుకోరు లేరు. ఇక్కడ ఓటు దెంగించుకొని పోతున్నారు కారు కానీ మాకేవాళ్ళు పట్టించుకోరు లేరు ఇక్కడ.
సో నమస్కారం అండి, నేను ఇప్పుడు జుక్కల్ మండలంలో ఉన్నటువంటి దోస్పల్లి గ్రామానికి వెళుతున్న దారి ఏదైతే ఉందో దాని మార్గ మధ్యలో ఉన్నాను. ఇక్కడ మార్గ మధ్యలో ఏదైతే ఒక వంతెన అనేది ఉంది ఇక్కడ. సో ఆ వంతెన గత ఆరు నెలలుగా నేను చూస్తూనే ఉన్నాను. ఆ ఆరు నెలల్లో అసలు చిన్న చిన్న బొక్కల నుంచి ఇప్పుడు పెద్ద పెద్ద లోయలుగా మారింది. రాకపోకలు కూడా ఆగిపోతాయనే ఆవశ్యకత కూడా చాలా ఉంది. ఈ దోస్పల్లి ఈ జుక్కల్ నుంచి ఏదైతే సోపూర్ గ్రామం ఉందో అక్కడికి రెండు వేలలో బస్సు ప్రయాణం జరుగుతూ ఉంది. సో అంత పెద్ద బస్సు ఇక్కడ వచ్చినప్పుడు మనం చూసుకున్నట్లు ఇదేమన్నమాట. అంత పెద్ద లోయ పడ్డప్పుడు కూడా అసలు ఎటువంటి ఆధారం లేకుండా మొత్తం ఇది ఏంటంటే చూడండి ఎంత పెద్ద లోయలు పడ్డాయి. సో ఇక్కడ గులకరాలు వేసి కప్పి పెట్టడం అనేది జరిగింది. ఒకసారి ఇటు చూపెట్టి ఈ గులకరాలు ఈ గులకరాలు ఏదైతే ఉన్నాయో మనకు అధికంగా వర్షపాతం లేదు కాబట్టి ఈ మార్గం అనేది యథావిధిగా సాగుతూనే ఉంది. ఒకవేళ ఇక్కడ నుంచి ఈ వాగు కనుక వచ్చినట్లయితే ఈ హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ వాగు మాత్రం కూలిపోతుంది. సో ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు ఏదైతే ఉన్నారో మన డోన్గం కానీ సోపూర్ కానీ దోస్పల్లి బంగారపల్లి ఆ ప్రజలు కూడా అసలు మనకు జుక్కలకి రావడానికి కూడా అసలు ఆవశ్యకతనే లేదు. అసలు ఎటువంటి మార్గం కూడా ఇంకోటి లేదు. సో మరి వీళ్ళు ఎందుకు ఇంత చులకన చూసుకొనేసి దా ఈ మార్గాన్ని ఎందుకు ఇంత యథావిధిగా పని సక్రమంగా చేయట్లేదు నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. మన భారతదేశం మనం చిన్నప్పటి నుంచి చూసుకున్నాము, మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని నేను చదువుకున్నాను, మా పిల్లలు కూడా చదువుకున్నారు, మా తల్లిదండ్రులు కూడా చదువుకున్నారు. సో దానికి నిదర్శనం ఏంది అని అంటే ఇదే అన్నమాట. ఎప్పుడైనా కానీ మనకి ఏదైనా జరిగినప్పుడే దాని గురించి మనం పరిశోధిస్తాము, దాని గురించి ఏదైనా చేయగలుగుతాము. సో మన కళ్ళ ముంగట ఇంత కనబడుతున్నప్పటికీ కూడా మనం ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నాం మనం? అంటే మీ మీ సాధారణంగా ఈ రోడ్డు పైన ప్రయాణిస్తున్నటువంటి మీ అధికారులు కానీ నాయకులు ప్రజానాయకులు కానీ నేను ఒకటే అడగదలుచుకుంటున్నాను, మీకు సిగ్గు అనిపిస్తలేదా? మీకు చూస్తున్నాడు వెళ్తున్నారు, ఇక్కడ ఏదైనా జరిగినప్పుడు ఎవరికైనా జరిగినప్పుడు సానుభూతి చూపిస్తారే. ఈ వంతెన ఏదైతే ఉందో ఈ గత రానున్న మూడు నాలుగు రోజులు ఏదైతే భారీ వర్షాలు ఉన్నాయి కదా, ఆ భారీ వర్షాలకు కూడా తట్టుకోలేనటువంటి శక్తి కూడా దీనికి లేదు. సో అలాంటి శక్తి దీనికి లేనప్పుడు దీనికి ఎందుకు మరమ్మతులు చేస్తలేక చేయలేకపోతుంది ఈ ప్రజానాయకులు కానీ ఎందుకు చేయలేకపో పనులు చేయలేకపోతుంది? సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రోడ్డు అనేది తవ్వడం జరిగింది. సో ప్రతి ఫ్రైడే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అక్కడ దోస్పల్లి నుంచి జుక్కలకి రాకపోవడం అనేది ఎదురుగా వెళ్తున్నప్పుడు వెహికల్కి అసలు ఒక్క ఒక్క దారి కూడా సరిగ్గా కనపడదు. సో దానికి అసలు మట్టి కూడా. సో మీరు చూడండి, మా వెనకాలనే బండ్లు వస్తున్నాయి. సో వాళ్ళు ఎంత ఆచితూచిగా వెళ్ళడం అనేది జరుగుతుంది అన్నది. సో మరి ఎంత ఘోరంగా ఉందంటే ఈ పరిస్థితి. సో ఈ పరిస్థితిని నిర్మూలించాలంటే, అరికట్టాలంటే దీన్ని తగినంత తొందరగా దీనిపైన చర్యలు చేపట్టాలి. సో చర్యలు చేపడితేనే రాకపోకలు ఖచ్చితంగా సానుకూలంగా జరుగుతాయి. సో అప్పుడే ప్రజలు కూడా ఇబ్బందులు పడకుండా ప్రయాణం అనేది సాగిస్తూ ఉంటారు. బ్రిడ్జ్ ఏదైతే ఉందో నేను కింద వెళ్ళి మీకు చూపిద్దామని అనుకుంటున్నాను, కాకపోతే కింద అయితే మరి ఘోరంగా ఉంది, పడిపోతుంది. నా మీద కూడా కూలిపోయే అవ అవకాశం కూడా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఎక్కువ ఉన్నాయి. సో అందుకనేసి నేనైతే ఆ సాహసాన్ని నేను చేయలేకపోతున్నాను. సో మీకు ఇంకెప్పుడైనా మీకు కావాల్స్తే చేయొచ్చు, కాకపోతే ఇప్పుడైతే నాకు ఆ సాహసం సరిపోవట్లేదు. ఎందుకంటే మరి కుళ్ళిపోయింది అసలు ఇది. అంటే ఇప్పుడు ఇంకా అరగంటగా పడిపోతున్న సిచ్యువేషన్లో ఉంది బ్రిడ్జు. మీకు చూపిస్తాను. ఇక్కడ వెళ్తున్నటువంటి ప్రజలు ఏవైతే ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచి దీన్ని ఇబ్బందులు గురవుతున్నారు అనేది వాళ్ళ దృష్టి, వాళ్ళ మాటలు కూడా మీకు చెప్తాను, చెప్పడం జరుగుతుంది. వాళ్ళ మాటలు కూడా తెలుసుకుందాం. సో అన్నగారు కూడా వస్తున్నారు. అన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడతా.
ఇక పేషెంట్ తీసుకెళ్తున్నా.
సో మన వెనకాల బండ్లు అనేవి రావడం జరుగుతుంది. సో వాళ్ళని కూడా అడుగుదాము. సో దీనివల్ల వాళ్ళకి ప్రయోజనం ఉందా, లేకుంటే మాట్లాడతారా, స్పందించలేకుండా వెళ్ళిపోతారా అనేది. సో అన్న ఆగండి, ఆగండి ఒకసారి. అన్న ఆగండి ఒకసారి. ఏం లేదు, ఇప్పుడు కొంచెం బండి ఆఫ్ చేస్తారా?
నేను పోతున్నా పని.
సో ప్రజలు చాలా బిజీగా ఉన్నారన్నమాట. సో ప్రజలు ఏమవుతున్నారు ఏం లేదన్నమాట, అది పట్టించుకోరు. ప్రజలకు ఏం అవసరం ఏం లేదనేది. సో అలా వెళ్ళిపోతున్నారు. సో ఉన్నారు ఉన్న వాళ్ళకన్నా అడుగుదాము. సో భయ్యా, ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉంది కదా కూలిపోతుంది.
అవును సార్, అవును సార్.
సో దీన్ని ఎన్ని రోజుల నుంచి దీన్ని ఇలా కూలిపోతుంది, దీనికి అరికట్టడం లేదు.
ఇది లేదంటే దాదాపు సంవత్సరం నుంచి కూలిపోతుంది సార్ ఇది. అవును సార్.
మరి ఎందుకు దీని మీద చర్యలు చేపట్టడం?
ఇక్కడ ప్రజలు పోవాలంటే ఇది ఒకటే తా ఉన్నది మాకు. ఇప్పుడు పోవాలి రావాలంటే ఇక్కడ పల్లెలకు రెండు మూడు పల్లెలకు పోవాలంటే ఇది ఒకటే తా ఉన్నది సార్. మరి ఇది ఒకటి కూలిపోతే మరి పోవడం కష్టమే మాకు.
ఒకటే ఉంది.
పోవాలంటే జుక్కల మార్కెట్, ఇక జుక్కల నుంచి మాకు ఎక్కడ తప్ప పోయేది దగ్గర లేదు, దగ్గర దగ్గర లేదు, ఇక్కడ ఎవరి దగ్గర లేదు, ఏం లేదు. ఇది పోవాలైతే మెయిన్ రోడ్ అన్న మెయిన్ రోడ్ అయితే ఇదే పెద్దగా మనకు. ఇక తవ రోడ్ అంటే ఇదే పెద్దగా. ఎలాంటి వాగపోతే దీనిలో నుంచే పోవాలి, ప్రజలు పార్కుని పోతే కూడా దీనిలో నుంచి పోవాలి, మాకు తవని లేదు. అయితే ఇస్తుంటే
సో ఒకవేళ ఇది కనుక పడిపోతే మీకు వేరే మార్గం లేదు.
మార్గమే లేదు.
అలాంటప్పుడు మరి ప్రజానాయకులు దేని ఎందుకోసం దీన్ని?
అలాంటప్పుడు ఓటు హక్కు గురించి వస్తారు మా పల్లెలకు. ఓటు ఎలక్షన్ అయిపోయినంటే ఇక పల్లెలు ఎక్కడనో వీళ్ళు ఎక్కడనో ఇలాంటి పరిస్థితి ఉన్నది మా పల్లెలది. ఇక ఏం చేయాలనో ఎవరికి ఏమనకి రాకాసింది. పార్టీలు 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 అంటారు, వాళ్ళ పార్టీ వాళ్ళకి, వీళ్ళ పార్టీ వీళ్ళకి. పార్టీలు గెలిచిపోతే ఇక వాళ్ళ అటు మేము ఇటు. ఇక పల్లెలు ఇది ఓటు దెంగించుకొని పోతున్నారు కాదు, కానీ మాకెవరు పట్టించుకోరు లేదు. ఇక్కడ ఇది బ్రిడ్జ్ పడిపోయింది. ఇప్పుడు ఇది బ్రిడ్జ్ ఎప్పుడు ఉన్నది దాదాపు లేదంటే డెబ్బై ఐదు సంవత్సరాల బ్రిడ్జ్ ఉన్నది.
అవును.
ఇప్పటిదాకా దీనికి ఎవరు చూడలేదు కూడా, వచ్చి ఒక సిమెంట్ సంచి పెట్టలేదు. మరి ఇది బ్రిడ్జ్ ఉన్నదా లేదా, దీన్ని టార్గెట్ ఏమున్నది, దీని డేట్ ఏమున్నది ఎవరు పట్టి పట్టించుకోలేదు. అప్పుడు రోడ్ అయింది సింగిల్ రోడ్డు, అది కూడా డాంబర్ వేసారు కదా, కానీ దీనికి ముట్టలేరు, అట్లనే ఉన్నది ఇక.
సో దీని మీద ఏదన్నా ఒక మాట చెప్పాలంటే నువ్వు నాయకులకి కానీ ప్రజాప్రతినిధులకు కానీ విలేక పత్రికా పత్రికాకారులకు కానీ ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్పాలనుకుంటున్నావు?
అవును అవును సార్. వీధి అంటే మాకు కరెక్ట్ వాళ్ళు వచ్చి చూడాలా వాళ్ళు. ఇక మా మండలంలో ఎన్ని నాయకులు ఉన్నారో, ఇప్పుడు మన ముఖ్య ఎమ్మెల్యే సాబ్ ఉన్నారు, వాళ్ళు అంది అందరు వచ్చి చూడాలా పరిస్థితి ఏముందని చూడాలా. పల్లెలకి ఇప్పుడు చూస్తేనే అది ఒకటి మార్గం ఉంటుంది ముంగట వచ్చేటానికి, లేకుంటే బాగుండదు. ఇది మేము అంటున్నాము. ఇప్పుడు దోస్తులే కాడ వస్తారు, ఇక్కడ రెండు మూడు విలేజ్లు ఉన్నారు, వాళ్ళు కూడా ఇదే సమస్య అడుగుతారు. ఇక్కడ తవ మునిసిపోతే మరి తవ లేకుంటే ఏ సమస్య అడుగుతారు వాళ్ళ వాళ్ళకు. అదే
సో thank you అన్న. ఇదన్నమాట పరిస్థితి. మనం చూసుకున్నట్లయితే ఒక్క ఒక బండి వెళ్ళడానికే గల దారి ఉంది. అసలు మరి చాలా ఘోరంగా ఘోరమైన పరిస్థితి ఉంది ఇక్కడ ఈ బ్రిడ్జ్కి. సో ఇక్కడ రెండు వైపులా లొందలన్నీ పడి ఉన్నాయి, ఒకే ఒక దారి ఉంది.
ఇక్కడ ఏం రాకాసింది, ఇక్కడ పెద్ద ఏదైనా లోడ్ వస్తే మొత్తం కూలిపోతుంది, ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది సార్. ఇది వాళ్ళకి తెలవాలని మేము ఇప్పుడు ఇది వాగలేదు, ఇప్పుడు నీళ్ళే వాగలని మనం నడుస్తున్నాం. ఒక్కటి వాగేస్తే ఇక్కడ మనం రా రాలేము ఇక కథం.
సో ఇదన్నమాట పరిస్థితి అనేది. సో దీనికి తగిన చర్యలు తీసుకుని వెంటనే దీన్ని అరికట్టాలనేసి మేమైతే ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. సో మనకి ఇట్లా చూసుకున్నట్లయితే రోడ్డు విశాలంగా కనిపిస్తుంది, ఎటువంటి డ్యామేజ్ అనేది జరగలేదు అని అనిపి మీకు అనిపిస్తుంది. సో అందుకనేసి నేను నా ప్రాణాలకి తెగించైనా కానీ మీకు ఈ నిజాన్ని మీకు నిర్భయంగా చూపిద్దామనేసి నేనైతే ఇప్పుడు కిందికి వెళ్తున్నాను. సో కిందికి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను మీ కళ్ళకు కట్టినట్టుగాను. అసలు ఎంత ఘోరంగా ఉందంటే మీరు రండి ఒకసారి కిందికి రండి. సో ఈ దీని చరిత్ర మ్యాక్సిమం లేదన్నా కూడా డెబ్బై ఏళ్ళ చరిత్ర ఉంది ఈ బ్రిడ్జికి. సో ఈ డెబ్బై ఏళ్ళ చరిత్రను కూడా ఇగో చూడండి వచ్చేసాయి. ఈ రాడ్లు ఏవైతే ఉన్నాయో మనకు కనిపిస్తున్నాయి రాడ్లు, ఈ రాడ్ల కింద ఉన్నటువంటి సిమెంట్ మొత్తం వెళ్ళిపోయి పడిపోతుంది. సిమెంట్లు కూడా డ్యామేజ్ అయిపోయినాయి, సగానికి ఎక్కువ తెగిపోయినాయి. సో ఇక్కడ ఏదైతే ఫస్ట్ ఏదైతే కనిపిస్తుందో ఇది నాలా అనేది, సో అదైతే మొత్తానికి కూలిపోయింది. ఇవి రెండు ఏవైతే ఉన్నాయో అవే మనకు సక్రమంగా కనబడుతున్నాయి. సో మన ఇక్కడ వెళ్తున్నటువంటి ఎవరైతే ఇక్కడ బిజ్ డోన్గా సూపర్ బస్ ఏదైతే ఉందో వాళ్ళు బస్సు డ్రైవర్లు కండక్టర్లు ఇక్కడ రాకపోకలు ఆగిపోతున్నాయనే ఒక ఉద్దేశంతో వాళ్ళు అక్కడ గట్టు మీద నుంచి రాళ్ళు అనేది తీసుకుపోయి అక్కడ పూడ్చడం అనేది జరుగుతుంది. వాళ్ళు మీకు కావలిస్తే మీరు వాళ్ళని కూడా అడగచ్చు, వాళ్ళే అవి రాళ్ళు అనేసి వేయడం వేశారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ దగ్గర నుంచి క్లోజ్లో పెట్టు. సో ఇది పరిస్థితి. సో ఎంత మట్టి వేసినా కూడా కిందనే వస్తుంది. సో ఒకవేళ ఇదే కనుక మనకి ఈ వాటర్ వర్షపాతం ఎక్కువ అయిపోతే ఇక్కడ నుంచి వాగు వస్తే దీని రాకపోకల వ్యవస్థ అనేది ఎలా ఎలా సాగుతుంది? అసలు ఈ పట్టించుకునే నాదుడు ఎందుకు లేకుండా పోతుండు? అసలు ఈ నగరానికి ఏమైంది అని నేను ప్రశ్నిస్తున్నాను. ప్రజల దృష్టిలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తారన్న ఒకే ఒక ఉద్దేశంతో మీకు అంత మర్యాద ఇస్తున్నప్పుడు ఆ మర్యాదను సక్రమంగా తీసుకొని మీ ప్రజా నాయకులు కానీ, ప్రజా ప్రతినిధులు కానీ, పత్రికేయులు కానీ ప్రజలకు ప్రజలకు ఉన్న సమస్యల పైన పరిష్కరించకపోతే మీరు బతికేందుకని నేను అడుగుతున్నాను. సో ఖచ్చితంగా నేను చెప్పదలసింది ఒకటే, ఈ రాకపోక వ్యవస్థ ఏదైతే ఉందో దీనికి ఆగిపోకన ముందే మనం దీన్ని నిర్మూలించాలి. సో యథావిధిగా రాకపోకలు జరిగితే బాగుంటుందనేసి ఒకే ఒక ఉద్దేశంతోనే నేను ఈ వీడియోని మీకు చేయడం అనేది జరుగుతుంది. ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే ఖచ్చితంగా మీరు క్షమించాలి. ఎందుకంటే నేను గత ఆరు నెలల నుంచి చూస్తున్నాను. సో ఎటువంటి మార్పులు చేర్పులు జరగలేవు కాబట్టే నా ఆత్మ క్రోధించి నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. సో మీకు ఎవరికైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమిస్తారని అనుకుంటూ ముగిస్తున్నాను. సో జై హింద్.